కనకు వినకు 4 into 5 20. If you forget become 420. చాలా ఉంది దీని గురించి, మనం రోజులు మాట్లాడచ్చు. కానీ తిండి విషయంలో ఎప్పుడైనా ఎవరైనా ఏదో ఒకటి ఆఫర్ చేసేస్తారు, out of love, no doubt, affection కాబట్టి మనకు వచ్చేస్తుంది, ఇంకో సెక్షన్లోకి వెళ్ళిపోతాం. అందుకని వాడు పెట్టినప్పుడు మనం యాక్సెప్ట్ చేసేయకుండా చాలా అందంగా రిజెక్ట్ చేయగలిగి తెలిసి ఉండాలి. మొహమాటానికి పోతే ఏదో అయిపోతుంది. అందుకని వాడు బజ్జీ వేసి బుజ్జి తినరా అంటాడు. అందుకని వాడితో చెప్పాలి, ఒరే ఆల్రెడీ నా టిఫిన్ అయిపోయింది, ఇప్పుడు తింటే ఇది అవుతుంది రివర్సు, నువ్వు నా మీద వేస్తావు ఫ్లవర్సు అని చెప్పి తినకుండా ఉండగలగాలి. దానికే ఏకాదశి అని పెట్టారు. ఏకాదశి నాడు మనం అన్నం తినం, టిఫిన్లు కూడా తినం, సమోసాలు కూడా తినం, పాలు, పండ్లు, ఏదో నీళ్లు ఇలా. మొన్న ఏకాదశి వచ్చింది, మన్నాడు శివరాత్రి వచ్చింది, రెండూ చేసేసాను.